దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము కీర్తనల గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించెను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా నా ప్రార్థనని అంగీకరించాడు, నా మనవిని విన్నాడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కీర్తనాకారుడే కాదు, మనమైనా సరే దేవుని యందు విశ్వాసం ఉన్నట్లయితే, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, దేవుని యందు అంటుకట్టుకొని ఉన్నట్లయితే, దేవుని కాపుదల్లో ఉన్నట్లయితే, దేవుని రెక్కల కింద ఉన్నట్లయితే, దేవుని ప్రతిరోజు దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటే మన మనవి కూడా వింటాడు, మన ప్రార్థనలు కూడా అంగీకరిస్తాడు. మొదట కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవునికి. అది దేవుని చిత్తమని మనకు బైబిలు లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. కాబట్టి మన ప్రార్థన, మన విన్నపాలు, మన అవసరతలు, ఒకవేళ పిల్లల కోసం దేవునికి మొరపెడుతున్నావేమో, స్వస్థత కోసం దేవునికి మొరపెడుతున్నావేమో, లేక అప్పుల బాధలో ఉండి దేవునికి మొరపెడుతున్నావేమో, లేక ఉద్యోగరీత్యా దేవుని మొరపెడుతున్నావేమో, ఆరోగ్యరీత్యా దేవుని మొరపెడుతున్నావేమో ఆలోచించుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇల్లు కట్టుకోవడానికి దేవునికి మొరపెడుతున్నావేమో. ప్రతిరోజు మనం మొరపెట్టే విధానంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి, దేవునిలోనే మనము అంటుకట్టుకొని ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడైన దావీదు నా విన్నపములు వింటున్నాడు, నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అంటున్నాడు. మన ప్రార్థన, మన విన్నపాలు కూడా వింటాడు. కానీ మనము మన ఆలోచనలు, మన నడతలు, మన చూపులు దోషము లేని వారిగా మనం ఉండాలి. ఆయన వినుటకును చెవులు మందంగానూ లేవు, ఆయన ఆదుకోవటానికి చేతులు కురసగాను లేవు. ఆదుకుంటాడు, వింటాడు. అయితే ఎప్పుడు ఆదుకుంటాడు, ఎప్పుడు వింటాడు అంటే ఆయన యందు మనం విశ్వాసము కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడే మన ప్రార్థనలు ఆలకిస్తాడు, మన విన్నపాలు ఆలకిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన విన్నపాలు వినాలి అంటే మనమందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించాలి. దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థించుకోవాలి. ప్రభువా, నీ చిత్తం నా పట్ల ఎలా ఉందో అలా నెరవేర్చుటకు నీ కృపను దయచెయ్యి. నీ చిత్తం మా పిల్లల పట్ల ఎలా ఉందో అలాగు దయచెయ్యి అని మనం ప్రార్థించాలి. బైబిల్ గ్రంథంలో యోబు కూడా ప్రతిరోజు ఉదయాన్నే ధూప నైవేద్యాన్ని వేస్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎందుకు ప్రార్థన చేస్తుంటాడంటే తన బిడ్డల గురించి. ప్రభువా, నా పిల్లలేమైనా నీ పట్ల అసభ్యంగా ప్రవర్తించారేమో, నీ యందు పాపం కలిగి జీవిస్తున్నారేమో, ప్రభువా వాళ్ళని శిక్షించకయ్యా, క్షమించు నాయనా అని రోజూ పిల్లల కోసం ప్రార్థన చేస్తూ ఉంటాడు యోబు. అలాగే మనం కూడా మన కుటుంబం కొరకు, మన పిల్లల కొరకు, మన పిల్లల అవసరతల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారి ఉద్యోగం కొరకు, నీ స్వస్థత కొరకు, కుటుంబం కట్టుకొనుటకు మనం అందరం కూడా ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించటం ఎంతో ముఖ్యం. ప్రార్థించినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ కుటుంబాన్ని ప్రతి విధంగా నిన్ను ఫలభరితమైన జీవితాన్ని గడిపి ఎల్లవేళలా ఆదుకుంటాడు. కీర్తనాకారుడు ఎలాగైతే కీర్తనాకారుని ఆదుకున్నాడో మనల్ని కూడా అలాగునే ఆదుకుంటాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మొదట వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. దేనివల్ల రక్షణ కలుగుతుంది అంటే విశ్వాసము వలనే రక్షణ కలుగుతుంది అని లేఖనాలు మనకి పొందుపరుస్తున్నాయి. కాబట్టి మనము మన విన్నపములు కానీ మన ప్రార్థన ఆలకించాలంటే మనము దేవుని యందు అంటుగట్టుకొని ఉండాలి, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, దేవుని వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకున్నట్లయితే మన ప్రార్థనలు కూడా ఆలసి ఆలకిస్తాడు. కాబట్టి మనం చేసే ప్రతి ప్రార్థన, ప్రతి విన్నపము వ్యర్థము కాకుండా ఉండాలి అంటే ముందు నువ్వు లోకము నుండి వేరు కావాలి. వేరైన నీవు రక్షణ మార్గంలోనికి రావాలి. రక్షణ మార్గంలోకి వచ్చిన నీవు దేవుని యందు విజ్ఞాపన చేస్తూ మనము విశ్వాసముతో అడిగినట్లయితే తప్పనిసరిగా మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, ఈరోజు సూటిగాను స్పష్టంగాను మాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. కీర్తనాకారుడు ఆయన విన్నపములు, ఆయన ప్రార్థన నీవు అంగీకరించినట్లుగానే ప్రభువా, నీ యందు మేము అంటుగట్టుకొని నిరీక్షణ కలిగి విశ్వాసముతో నాయన నిన్ను వెంబడించే కృపను కీర్తనాకారుడికి దయచేసినట్లు మాకును దయచేయి నా తండ్రి. మాలో విశ్వాసమనే బీజాన్ని నాటు నాయన, నిరీక్షణ అనే బీజాన్ని నాటు నాయన. ప్రతి విషయంలో ప్రార్థించే గుణము మాలో కలిగే కృపను దయచేయి నా తండ్రి. ఇదిగో నాయన, ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించుటకు నీ కృపను ధన్యతను మా మీద చూపించు నా తండ్రి. ఇదిగో నా తండ్రి నాయన, చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు నా తండ్రి. వారు ఏ ఏ అవసరతలతో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. వారు స్వస్థత లేకుండా ఉన్నారా, ఉద్యోగం లేకుండా ఉన్నారా, లేక అప్పుల భారంలో పడి ఉన్నారా, లేక పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారా, లేక పిల్లల చదువులు లేక ఇబ్బంది పడుతున్నారా, సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి నిరీక్షించి భాగ్యాన్ని మాకు దయచేయి నా తండ్రి. ప్రతి విషయంలో నా తండ్రి చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు నాయన. వారి కుటుంబాలను ఆశీర్వదించు, వారి జీవితాన్ని ఆశీర్వదించు, వారు చేస్తున్న పనిని కూడా ముప్పుదంతులుగాను అరవదంతులుగాను నూరు దంతులుగాను ఫలించే కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, ప్రతి బిడ్డ ప్రభువా ప్రభువా అని ఏడుకుంటున్న, తెల్లవారుజామున ఏకుంజామున వేడుకుంటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని తట్టు లేపు, వారి విన్నపములను వారి ప్రార్థన అంగీకరించి నాయన గొప్పగా ఆశీర్వదించే ధన్యత చేకూర్చు నా తండ్రి. ఇదిగో నాయన, ప్రతి విషయంలో నిన్ను ఘనపరిచి మహిమపరిచి స్తుతించి ఆరాధించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.